మదనపల్లిలో ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇదే స్టార్టింగ్ మదనపల్లి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చూడండి, కొండ కూడా కొట్టేసి ఇక్కడ వేశారు, రోడ్డు వేశారు. చాలా బాగా వేశారు ఇక్కడ. ఇది ఫ్లైఓవర్, కొండను కొట్టేసి రోడ్డు వేశారు, చాలా బాగుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా మనకు. చాలా బాగా వేశారు. ఇదంతా కూడా హైవే, కొండని కొట్టి వేసినారు, ప్లస్ ఫ్లైఓవర్.
మదనపల్లి నుంచి తిరుపతి హైవే ఎలా ఉందో మీకు చూపిస్తాను. మొత్తం హైవే చూపిస్తాను. మదనపల్లి నుంచి తిరుపతి వరకు హైవే ఎలా వేసినారు అనేది చూపిస్తాను. చాలా అందంగా ఉంది. ఇదే స్టార్టింగ్ పాయింట్ మదనపల్లి. కొండను చెక్కి రోడ్డు వేశారు చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయితే తిరుపతికి ఎంతకు వస్తామనేది నేను టైం కూడా నోట్ చేసుకుంటా ఉన్నాను. హైవే వేసిన తర్వాత ఎన్ని కిలోమీటర్స్కి మనకు ఎంత టైం పడుతుంది అనేది చెప్తాను. మదనపల్లి నుంచి కొంచెం దూరం వస్తానే ఇక్కడ రోడ్డు రిపేర్ చేస్తున్నారు. ఇది ఈ కొద్దిగా కంప్లీట్ కావాల్సి ఉంది. ఇది హైవేనే, కాకపోతే సరిగా వేయలేదు, అక్కడ రోడ్డు వేస్తున్నారు. ఎక్కడెక్కడ రోడ్డు కంప్లీట్ అయింది, ఎక్కడ అవ్వలేదు అనేది మీకు చెప్తాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడక్కడ పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూద్దాము ఎంతవరకు వచ్చిందో వర్క్. రోడ్డు చాలా నీట్గా వేస్తున్నారు. ఇక్కడంతా కూడా లైన్స్ కూడా వేస్తున్నారు, మార్కింగ్ చేస్తున్నారు చూడండి. ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎదురుగ్గా బండల్లో వస్తున్నారు చూడండి, ఎట్లా అంటే అటు వస్తా ఉన్నారు ఎదురుగ్గా. అటుపక్క కూడా కంప్లీట్ అయిపోయింది, కానీ అటుపక్క వెళ్ళడం లేదు. వీళ్ళు ఎక్కడో టర్న్ అయింటారు. బస్సు చూడండి ఎంత దారుణంగా వస్తుందో.
అబ్బాబ్బాబ్బా, ఏందో టూ వీలర్ వచ్చినట్టు వస్తూ ఉన్నారు బస్సు వాళ్ళు కూడా అంత ఫాస్ట్గా. లారీ అయితే ఇంకా దూసుకొని వస్తాను.
బస్సులు లారీలు కూడా ఇదే రూట్లో వస్తూ ఉన్నాయంటే అర్థం కావడం లేదు.
రోడ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఇక్కడ, ఈ పక్క ఆ పక్క. కానీ కొంతమంది ఈ పక్క వస్తూ ఉన్నారు, కొంతమంది ఆ పక్క వస్తూ ఉన్నారు.
రైట్ సైడ్ రోడ్డు ఉండా చూడండి, కంప్లీట్ అయిపోయింది. కానీ వాళ్ళు ఎక్కడో రాంగ్ సైడ్ తిరిగేసినట్టున్నారు, దానివల్ల ఎదురుగా వస్తున్నారు. మనంగా నా స్పీడ్గా వెళ్తే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడే కొత్తగా వేసినారు కాబట్టి ఎలా వెళ్ళాలో అర్థం కాకుండా ఇట్లా వచ్చి ఉంటారు చూడండి. ఆటోలు, టూ వీలర్స్ కూడా ఎదురుగ్గా వస్తున్నాయి. Left side right side grill పెట్టి చాలా బాగా వేసినారు. దానికి అందమైన పెయింటింగ్ ఇచ్చి మార్కింగ్స్ అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ కూడా కొండను చెక్కి వేస్తున్నారు చూడండి. రోడ్లో వెళ్తా ఉంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
ఇక్కడ వర్క్ జరుగుతుంది మనకు, కాబట్టి రైట్ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి డైవర్షన్ ఇచ్చినారు, ఇక్కడ రైట్ వెళ్ళిపోవాలా, హైవే స్ట్రైట్కి వెళ్ళిపోతుంది.
ఇక్కడ డైవర్షన్ ఇచ్చినారు మనకు.
ఇంకా పనులు జరుగుతున్నాయి.
ఆ స్ట్రైట్గా వర్క్ ఇంకా జరగలేదు కాబట్టి మనము పాత రోడ్లో రావాల్సి ఉంటుంది.
ఓల్డ్ రోడ్ ఇచ్చారు.
ఇది కొద్దిగా కొంచెం దూరమే, ఇది కొంచెం దూరం వచ్చిన తర్వాత అక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా,
ఇక్కడ మళ్ళీ వచ్చి కలుసుకునేస్తుంది.
ఇక్కడ కలుసుకునేస్తుంది. కింద నుంచి మళ్ళీ హైవేలో కలుసుకునేస్తుంది. ఈ ఫ్లైఓవర్ కడుతున్నారు, ఇది పెండింగ్లో ఉంది కాబట్టి మనకు ఆ కొద్దిగా స్పేస్ మాత్రము పాత రోడ్లో నుండి ఇచ్చారు.
బ్రిడ్జ్ ఉంది కదా, ఇక్కడ మళ్ళీ హైవేకి కనెక్ట్ అయిపోతుంది. ఇది ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది స్ట్రైట్గా వచ్చి అక్కడ కలుస్తుంది.
మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇంకోటి వెళ్ళింది చూడండి, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఇది స్ట్రైట్గా వెళ్ళేసి హైవేలో కలుసుకునేస్తుంది.
వచ్చేటివి పోయేటివి ఒకే వేలో వస్తూ ఉన్నాయి చూడండి.
ఇక్కడ కూడా ఎదురుగ్గా వస్తా ఉన్నాయి చూడండి లారీలు.
ఇలా వస్తే డేంజర్. నైట్ అయితే మరీ ఘోరంగా చూసుకొని రావాలి, లేదంటే యాక్సిడెంట్స్ జరుగుతాయి.
ఇది కంప్లీట్ కాలేదు కాబట్టి ఇక్కడ ఓకే ఒకే వే వేసున్నారు, ఒకే వే ఇచ్చున్నారు.
పైన కంప్లీట్ కాలేదు కాబట్టి వచ్చేటివి పోయేటివి ఇదే వేలో రావాల్సిందే, తప్పదు.
అయితే కొన్ని కొన్ని దగ్గరలో మాత్రము రోడ్డు వేసేసున్నా కూడా వాళ్ళు తెలియక లెఫ్ట్ సైడు రైట్ సైడు ఎట్లా అంటే అట్లా వస్తున్నారు.
ఇక్కడ వచ్చి హైవేలో కలుసుకునేస్తుంది. ఇక్కడ నుంచి మనకు
మార్కింగ్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అసలు ఈ హైవే చూస్తూ ఉంటే మదనపల్లి నుంచి తిరుపతికి వెళ్ళినట్లేదు,
ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు ఇంకా హైవేలోని.
ఏదో ప్లేస్కి వెళ్ళినట్టుంది. అంటే అంత చేంజ్ అయిపోయింది, అంత బాగుంది.
చాలా బాగుంది అయితే హైవే మాత్రము చాలా బాగా వేశారు.
హైవే వేసిన తర్వాత దీని లుక్కే మారిపోయింది.
ఇది four line highway.
ఇది four line highway, six line కాదు. మళ్ళీ దీన్ని సిక్స్ లైన్ చేస్తారు.
Indian flag చూడండి,
ఫ్లాగ్ చూడండి మధ్యలో పెట్టున్నారు, చాలా బాగుంది. మనకు అక్కడక్కడ బోర్డ్స్ వేసి మా
కొండల్లోకి అట్లే వేసేసినట్టుంది రోడ్డు, అంత బాగుంది అపీరెన్స్.
రాసున్నారు ఎక్కడికి వెళ్ళాలా, ఏ రోడ్స్ ఎలా వెళ్తాయి అనేది రాసున్నారు మనకు. దాన్ని చూసుకొని మనం ఫాలో అవ్వాలా దాన్ని. లెఫ్ట్ సైడు రైట్ సైడ్ కొండలు చూడండి ఎంత బాగున్నాయో.
కొండల మధ్యలో దారి వేసినట్లుగా ఉంది నిజంగా, ఎంత బాగుందంటే బ్యూటిఫుల్గా.
అసలు ఇలాంటి రోడ్లో ప్రయాణం చేస్తూ ఉంటే మనకు టైం తెలియదు, ఎంతసేపు అయినా చేయాలా అనిపిస్తుంది, అంత బాగుంటుంది లొకేషను. ఇది మన మదనపల్లినా అనిపిస్తుంది. కొండలు చూడండి, కొండల్లో అట్లే దూసుకుపోతా ఉంది రోడ్డు, అంత బాగా వేశారు.
ఇక్కడ కూడా కొండ కోసేసి మధ్యలో వేసినారు, కొట్టేసి వేసినారు. ఇటుపక్క అటుపక్క కొండ తొలగించినారు చూడండి, మధ్యలో రోడ్డు వేసినారు. ఇది కూడా చాలా బాగుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
మామూలుగా చిత్తూరు తిరుపతి హైవే కూడా ఉంది, ఎక్సలెంట్గా వేసినారు రోడ్డు. కొండ చెక్కేసి అట్లే మధ్యలోకి వెళ్ళిపోయింది చూడండి, భలే అందంగా ఉంది. ఫోటోషూట్కి భలే ఉంటుంది ఈ ప్లేస్.
వచ్చేటివి కూడా వస్తూ ఉన్నాయి. ఎదురుగ్గా మనకు ఆటో వస్తూ ఉంది.
కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది వర్క్.
మళ్ళీ ఆ పక్క కూడా వస్తూ ఉన్నాయి చూడండి. రైట్ సైడ్ కూడా డివైడర్కి అటుపక్క కూడా జీప్ వస్తా ఉంది చూడండి. ఎట్లంటే అట్లా వస్తూ ఉన్నారు. ఆ పక్క ఒక కారు పోతా ఉంది, మన ఎదురుగ్గా వెహికల్స్ వస్తూ ఉన్నాయి. అంటే ఇది కరెక్ట్గా ఇంకా క్లోజ్ చేయలేదన్నమాట. కొంతమంది వాడుగ్గా ఇంకా కంప్లీట్ కాగలే కాలేదేమో అని చెప్పి అలాగే వస్తా ఉన్నారు. ఇదిగో ఇక్కడ చూడండి, ఎదురుగ్గా బైక్లో ఒక ఆయన ఇట్లా వస్తున్నారు. కాబట్టి ఆ తిరుపతి మదనపల్లి హైవేలో వచ్చేవాళ్ళు జాగ్రత్తగా రండి, యాక్సిడెంట్స్కి గురి కాకుండా రండి. ఎందుకంటే ఎటంటే అట్లా వస్తూ ఉన్నారు, కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి.
చిత్తూరు తిరుపతి హైవే కంటే కూడా బాగుంది ఇది, నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనము వెళ్ళేటప్పుడు అసలు తెలియడం లేదు జర్నీ, అంత స్మూత్గా ఉంటుంది జర్నీ. చూడండి ఆటో వస్తూ ఉంది, రైట్ సైడ్ వస్తున్నాయి, లెఫ్ట్ సైడ్ వస్తున్నాయి.
పోయినంత దూరం కొండలు, సీనరీస్ భలే ఉంటాయి. ఈ పక్క మధ్యలో హైవే నెక్స్ట్ లెవెల్లో ఉంది. రోడ్ డైవర్షన్స్ రావడం లేదు, కంటిన్యూస్గా వేసేశారు, పోతానే ఉన్నాము. డైవర్షన్ అయితే రాలే, ఒక్క దగ్గరే వచ్చింది. చూద్దాం ఇంకా ముందేమన్నా డైవర్షన్స్ ఉన్నాయేమో చూస్తాం. కానీ వెళ్ళేటప్పుడు కొద్దిగా చూసుకొని వెళ్ళండి. ఎదురుగ్గా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఒకే వేలో వస్తూ ఉన్నారు. ఆ పక్క వేసినా కూడా అటు సైడ్ వెళ్ళడం లేదు. కొంతమంది వెళ్తా ఉన్నారు, కొంతమంది వెళ్ళడం లేదు. అది చూసుకొని వెళ్ళాలి జాగ్రత్త.
వీళ్ళు ఎక్కడో రాంగ్ సైడ్ తిరిగేసినట్లున్నారు. రాంగ్ సైడ్ కానీ తిరిగినామంటే మళ్ళీ అలాగే వెళ్తూ ఉండాలి, ఎక్కడ మధ్యలో కట్ ఉండదు. మనం ఏదైనా లారీ కానీ కార్ కానీ ఓవర్టేక్ చేస్తూ ఉన్నామనుకోండి, అప్పుడు ఎదురుగ్గా ఉంటారు, పోయి వాళ్ళని కొట్టేస్తాం. ఆ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్. కాబట్టి ఈ రోడ్లో వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి, స్పీడ్ తక్కువగా రండి, ఎక్కువ పోవద్దండి, చూసుకొని వెళ్ళండి. అంటే స్పీడ్ వెళ్ళండి, చూసుకొని వెళ్ళండి. కొండ పక్కనే రోడ్డు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు అయితే ఒకే ఒక డైవర్షన్ వచ్చింది, ఇంతవరకు మళ్ళీ రాలేదు. చాలాసేపు అయింది. అంటే ఇది చాలా వరకు వర్క్ కంప్లీట్ అయిందని అర్థము.
వెళ్ళేటప్పుడు కొద్దిగా చూసుకొని వెళ్ళండి, కుక్కలు అడ్డం వస్తూ ఉన్నాయి. రెండు కుక్కలు రెండు దగ్గరలో యాక్సిడెంట్ అయిపోయి పాపం చనిపోయినాయి. భలే బాధ వేసింది. వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళండి, కుక్కలు కూడా సడన్గా వచ్చి పడతాయి. పాపము మూగ జంతువులు, మనమే చూసి వెళ్ళాలి. రెండు కుక్కలు చనిపోయినాయి.
వెదర్ కూడా చాలా బాగుంది, కూల్గా ఉంది వెదరు. అటు చూడండి, ఆటో మళ్ళీ రైట్ సైడ్ వెళ్తూ ఉంది. ఇది లాంగ్ కర్వ్. కుక్కలు సడన్గా వచ్చి దూరేస్తూ ఉంటాయి కారు కింద. అవి మధ్యలో కొన్ని కొన్నిసార్లు కుక్కలు రెండు ఆడుకుంటూ వస్తూ ఉంటాయి, తెలియక కొట్టేస్తాము. కుక్కలనే కాదు, జంతువులు మామూలుగా ఆవులు, కుక్కలు ఇట్లాంటివి వచ్చి రోడ్డుకి అడ్డంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చూసుకొని వెళ్ళండి. కారులో వెళ్తూ ఉంటే నాకు డౌట్ వచ్చింది, ఏంది కార్ ఇంత స్లోగా వెళ్తుంది, మనం స్పీడ్ ఎంత వెళ్తున్నామని చూస్తే వన్ ట్వంటీ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది కారు. నేను స్టన్ అయినాను. ఫ్రీ ప్లాజా అని రాసున్నారు చూడండి బోర్డు, అంటే టోల్ ప్లాజా అనమాట. టోల్ గేట్ ఇది ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి ఫ్రీ ప్లాజా అని రాసి ఉన్నారు. టోల్ గేట్కి మనం వచ్చేసాము. ఇక్కడ టోల్ గేట్.
ఇది టోల్ ప్లాజా. మనకు టోల్ ప్లాజా ఇక్కడ పెట్టారు. ఎక్కడది? యాక్సిడెంట్ అయింది చూడండి, కారు కార్ యాక్సిడెంట్ అయ్యి బా నుజ్జు నుజ్జు అయిపోయింది.
ఇలాంటి కార్లు చాలా యాక్సిడెంట్ అయినాయి, నేను చూపిలేదు మీకు. వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రండి.
టోల్ ప్లాజా రెడీ అవుతూ ఉంది, ఇంకా పెట్టలేదైతే.
ఇదే టోల్ గేటు. గండబోయినపల్లి దగ్గర మనకు టోల్ ప్లాజా వస్తుంది. టోల్ ప్లాజాలు మాత్రం కరెక్ట్గా చేసి రెడీగా పెట్టేస్తారు, ఎందుకంటే మనకు ఓపెన్ అయిన మరుక్షణము అమౌంట్ కలెక్ట్ చేయాలి కదా, అందుకని చెప్పి టోల్ ప్లాజాలు మాత్రం రెడీ చేసేస్తూ ఉంటారు.
గండబోయినపల్లి అంట ఇది. ఇక్కడ వస్తా ఉంది టోల్ ప్లాజా.
ఇంక ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక చిన్న కొండ ఉంది, కొండని చెక్కి రోడ్డు వేశారు చూడండి. మధ్యలో డివైడర్ కూడా ఉంది. అంటే కొద్దిగా తక్కువగా ఉన్నట్లుగా ఉంది స్పేస్ ఇది. స్పీడ్ వెళ్తుంటే అసలు తెలియడం లేదు, ఎంత స్పీడ్ వెళ్తున్నామనేది అసలు తెలియడం లేదు. కార్లో స్పీడోమీటర్ చూసే తప్ప నుంచి మనకు స్పీడ్ అనేది తెలియడం లేదు. ఇప్పుడు మనం కలికిరికి వచ్చేసాము. కలికిరి
కలికిరికి వచ్చేసాం. ఇది కలికిరి.
లాస్ట్ టైం మీకు చూపించినప్పుడు కలికిరి లోపల నుంచి వచ్చాము.
మనకు హైవే వేసిన తర్వాత ఏ ఊర్లో ఉన్నామనేది తెలియడం లేదు. హైవేలో ఎక్కడున్నామనేది తెలియడం లేదు.
అదేవిధంగా పీలేరు లోపలికి వచ్చి వచ్చాము.
ఇది కలికిరి.
అన్ని ఊర్లని క్రాస్ చేసుకొని వచ్చాము.
కొండ చెక్కి వేసినారు రోడ్డు.
ఇక్కడ కూడా కొండ ఉండాలి చూడండి, దాన్ని చెక్కి నీట్గా రోడ్డు వేసేశారు.
ఇటు పక్క వ్యూ సూపర్గా ఉంది,
హైవేలో పోతుంటే అసలు మనం ఎక్కడున్నాము, ఏ ఊర్లో వస్తున్నాయనేది తెలియడం లేదు. ఎందుకంటే
బ్యూటిఫుల్ వ్యూ. కొండ చెక్కి వేసినారు చూడండి.
ఎందుకంటే ఇది కొత్తగా వేశారు కాబట్టి ఎక్కడున్నామో అర్థం కావడం లేదు. ఎక్కడో ఊటీలో ఉన్నట్టుంది చూడండి కొండ. ఈ లొకేషన్ అయితే సూపర్గా ఉంది అసలు. అసలు ఇక్కడ ఆగి కొంత టైం స్పెండ్ చేసి వెళ్ళాలని ఉనింది నాకు, కాకపోతే ఇంకా టైం లేదు కాబట్టి
ఇది దాటితే ఫ్లైఓవర్.
వచ్చేసాము. మనకు ట్రాఫిక్ కూడా ఎక్కువగా లేదు ఇక్కడ.
ఇక్కడ కనిపిస్తుండేది కలికిరి.
అక్కడక్కడ బోర్డులు వేసినారు, ఆ బోర్డులు చూసుకొని మనం వెళ్ళాలి, లేదంటే మిస్ అయిపోతాము.
భలే రెడీ చేసినారు మొత్తానికి.
కలికిరి కానీ, పీలేరు కానీ,
ఫ్లైఓవర్స్ ఎక్కువ ఉన్నాయి.
బాకరాపేట కానీ ఇలా మనకు చాలా ఊర్లు వస్తాయి వెళ్ళేటప్పుడు.
ఎదురుగా వస్తా అని చూడండి,
ఈ హైవే ప్రత్యేకత ఏంటంటే మదనపల్లి నుంచి తిరుపతికి బయలుదేరితే మధ్యలో ఎక్కడ హోటల్ కానీ, టీ షాప్స్ కానీ, టీ స్టాల్స్, ఎక్కడ స్నాక్స్ తినేదానికి కూడా ఎక్కడ షాప్స్ లేవు.
రాంగ్ రూట్లో వస్తా ఉన్నారు. అదే లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలి కానీ రాంగ్ రూట్లో వచ్చేస్తా ఉన్నారు. కష్టంగా ఇంకా రెడీ కాలేదు. ఒక్కసారి రాంగ్ రూట్లో దూరేసినామంటే ఇంక పోతానే ఉంటాం.
రాంగ్ రూట్లో వస్తున్నారు చూడండి.
ఈ రోడ్లోనే వెళ్ళాలి. ఇంకా
రైట్ సైడ్ రెడీ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఎట్లా రాంగ్ రూట్లో దూరేశారు. సీనరీస్ భలే ఉన్నాయి ఇక్కడ.
చుట్టుపక్కల కొండలకి మధ్యలో రోడ్డు భలే ఉంది, ఎక్సలెంట్గా.
ఒక షాప్ కూడా లేదు. మీరు ఏదన్నా తినాలా అనుకుంటే, మీరు ఏదన్నా టిఫిన్ చేయాలా లేదంటే భోంచేయాలా అనుకుంటే మదనపల్లిలో చేయండి, లేదంటే నెక్స్ట్ తిరుపతే. ఈ మధ్యలో ఎక్కడ లేవు. కాకపోతే ఒక ఆప్షన్ ఉంది మనకు, మధ్యలో కలికిరి వస్తుంది, పీలేరు వస్తుంది కాబట్టి ఈ ఊర్లలో చూసుకొని మీకు ఈ హైవే నుంచి లెఫ్ట్ రైట్ యారోస్ వేసి ఉంటాడు. అక్కడ నుంచి మనం డివైడ్ అయ్యి ఆ ఊర్లోకి వెళ్ళి హోటల్స్ ఎక్కడున్నాయో కనుక్కొని అక్కడ భోంచేసి రావాల్సిన పరిస్థితి. అంతేగాని హైవేలో మాత్రం ఎక్కడ రెస్టారెంట్స్ లేవు.
రెడ్డివారిపల్లె రెడ్డివారిపల్లెకి వచ్చాం.
ఇది రెడ్డివారిపల్లి, బీభత్సంగా ఉంది లొకేషను. రెడ్డివారిపల్లికి కూడా ఇంత హంగామా వచ్చేసింది. ఒకప్పుడు ఈ పల్లెటూర్లలో వెళ్తుంటే అసలు వీటికి వాల్యూనే లేదు. ఇప్పుడు హైవే పడిన తర్వాత వీటికి కూడా మంచి వాల్యూ వచ్చింది. అక్కడక్కడ బోర్డ్స్ వేసున్నారు. మనం ఇంకా ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళాలి తిరుపతికి, నాయుడుపేటకి, కడపకి అని చెప్పి అక్కడ
Tirupati, Kadapa, Naidupeta.
బోర్డులో ఎన్ని కిలోమీటర్స్ అనేది వేసున్నారు.
Pileru left side, Rayachoti left side.
చూసుకొని వెళ్ళాలి, సడన్గా వచ్చేస్తాయి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ. చిన్న యారో పెట్టుంటాడు, పీలేరు, కలికిరి అని చెప్పి.
Highway వేసిన తర్వాత యారోస్ చూసుకుంటా వెళ్ళాలి. మిస్ అయిపోయినామంటే వెళ్ళిపోతాం కొన్ని కిలోమీటర్స్ దూరం.
అది కానీ మిస్ అయినామంటే ఇంకంతే కథ, మళ్ళీ వెనక్కి వచ్చేదానికి కూడా ఉండదు మనకు.
పీలేరుకు వచ్చేసాము.
అది డిసడ్వాంటేజ్ ఈ
ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే పీలేరు వస్తుంది.
హైవేలో. పీలేరు కూడా అసలు కనుక్కోలేనట్టు అయిపోయింది. నిదానంగా చూసి మనము బోర్డ్స్ ఈ బోర్డులలో రాసి ఉన్నారు, అవి చూసుకొని నిదానంగా వెళ్ళాలి.
లెఫ్ట్ సైడ్ కాదు, రైట్ సైడ్ వేసిండారు పీలేరు.
నేను తిరుపతి వెళ్తున్నాను కాబట్టి నాకు ఇక్కడ టర్న్ అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి నేను కొద్దిగా స్పీడ్గానే వెళ్తున్నాను.
వెనకం పెట్టుకోండి.
రైట్ సైడ్ ఉండేదంతా కూడా పీలేరు మనకు కనిపిస్తుంది కదా,
ఓ ఇక్కడ వేసిండారు లెఫ్ట్ సైడ్ పీలేరు, రాయచోటి. ఇది ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే పీలేరు హైవే స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. అక్కడ చూడండి, స్ట్రైట్కి పోయి లెఫ్ట్ సైడ్ కట్ అవ్వాలి. ఇదంతా పీలేరే, ఇక్కడ కనిపిస్తుంది కదా,
పెద్ద ఫ్లైఓవర్ వేసినాడు.
ఇక్కడ నుంచి ఇదంతా పీలేరు.
లెఫ్ట్ సైడ్ వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి రైట్ టర్న్ అయితే పీలేరు వెళ్ళిపోతుంది. పీలేరు దాటిన తర్వాత ఇక్కడ చూడండి కొండ సూపర్గా ఉంది.
పీలేరు దాటేసాము. ఇక్కడ కూడా కొండ చెక్కి రోడ్డు వేసినారు,
ఇలాంటి లొకేషన్స్ ఒక మూడు నాలుగు ఉన్నాయి. కొండని చెక్కి అట్లే రోడ్డు వేసేసినారు.
చాలా బాగా వేసినారు.
ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే ఎక్కడ టర్నింగ్స్ లేవు పెద్దగా, స్ట్రైట్గా ఉంది రోడ్డు. దానివల్ల మనము స్పీడ్ వెళ్తుంటే అసలు తెలియడం లేదు. ఈ రోడ్డు కూడా చాలా స్మూత్గా ఉంది, అసలు జర్నీ తెలియడం లేదు, ఎంత ఫాస్ట్లో వస్తున్నామనేది తెలియడం లేదు, ఎన్ని కిలోమీటర్స్ వచ్చినామనేది కూడా తెలియడం లేదు, అంత బాగుంది. వన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంది మనకు మదనపల్లి నుంచి తిరుపతి. ఈ one hundred and fourteen kilometres ఎంత టైంలో వచ్చామనేది నేను లాస్ట్లో మీకు చెప్తాను. ఎందుకంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి హైవే పూర్తయిన తర్వాత, పూర్తయిందంటే ఆల్మోస్ట్ పూర్తయినట్టే ఉంది ఇది. ఇంతవరకు మళ్ళీ మనకి ఎక్కడ మధ్యలో వర్క్ జరగడంలే. ఇక్కడ నుంచి తిరుపతి ఫిఫ్టీ నైన్ కిలోమీటర్స్ ఉంది ఇంకా.
Tirupati Naidupeta Chennai. Tirupati fifty nine kilometres, Naidupeta one thirty eight kilometres, Chennai one ninety two one ninety three kilometres.
Rompicherla ఇది. మనం లెఫ్ట్ వెళ్ళిపోతే రొంపిచెర్ల వస్తుంది.
లెఫ్ట్ సైడ్ వెళ్తే రొంపిచెర్ల వస్తుంది. ఇక్కడ యారో బోర్డు పెట్టున్నారు, రొంపిచెర్ల.
ఎక్కడో వెళ్ళినట్టుంది అసలు,
పీలేరు కూడా లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే వస్తుందని బోర్డు ఇక్కడ ఉన్నది చూడండి.
తిరుపతికి వెళ్ళినట్లేదు, ఎక్కడో మనము బెంగళూరు ఊటీ పోయినట్టుంది.
తిరుపతి హైవేలో నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వే ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే రొంపిచెర్ల వస్తుంది.
ఇక్కడున్న చూడండి, రొంపిచెర్ల వరకు మనకు మొత్తం రోడ్ అయితే క్లియర్ అయిపోయింది, వర్క్ కంప్లీట్ అయిపోయింది.
అది అట్లే మళ్ళీ పీలేరులో పోయి కలుస్తుంది. ఇక్కడ డైవర్షన్ ఇచ్చారు మనకు రొంపిచెర్ల తర్వాత.
రొంపిచెర్ల దగ్గర రైట్ సైడ్ ఇచ్చినాడు, అంటే లెఫ్ట్ సైడ్ వర్క్ జరగాల్సి ఉంది ఇంకా. కాబట్టి మనం వన్ వే ఇచ్చినాడు. రైట్ సైడే వచ్చేటివి వస్తున్నాయి, వెళ్ళేటివి వెళ్తున్నాయి చూడండి. లెఫ్ట్ సైడ్ ఇంకా వర్క్ చేస్తున్నారు. రోడ్ అయితే కంప్లీట్ అయినట్టుగా ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు.
ఏ ఊరు
అయితే చిన్నగొట్టిగల్ బాకరాపేట వరకు క్లియర్ అయిపోయింది. బాకరాపేట వరకు ఈ హైవే అనేది కంప్లీట్ అయింది.
ఏ ఊరు?
బాకరాపేట తర్వాత ఇంకా వర్క్ జరగాల్సి ఉంది. బాకరాపేట వరకు నేను హైవేలో వచ్చాను, అక్కడ నుంచి డైవర్షను. బాకరాపేట నుంచి తిరుపతికి ఇంకా మామూలు కొండల్లో వచ్చాను. మొత్తం మీద చూస్తే మనకు మదనపల్లి నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు మూడు దగ్గరలో ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. అది కూడా కొద్దిగా తక్కువ డిస్టెన్స్, ఇంకా కొంతవరకు వర్క్ జరగాల్సి ఉంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మొత్తానికి నేను మదనపల్లి నుంచి తిరుపతికి one fourteen kilometres one and half అవర్స్లో నేను తిరుపతికి వచ్చాను.